పురుగు మందు డబ్బా తీసుకొని చెట్టు కింద కూర్చున్నాడు ఒక ఆయన. జేబులో సెల్ పెట్టుకున్నాడు. పురుగు మందు డబ్బా తీసుకొని చెట్టు కింద కూర్చున్నాడు పత్తి చేలో. జేబులో సెల్ ఉంది. మెసేజ్ వచ్చినప్పుడు టింగ్ మన సౌండ్ వచ్చిందిగా, అది రెడీ చేసుకుంటే సౌండ్ వచ్చింది. చూశాడు, ఎవరిదో ఒకటిది కనపడ్డది ఫోటో, వీడియో ఆన్ చేశాడు. ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు అని మొదలుపెట్టాడు ఆ వీడియోలో వచ్చినాడు. దేవుని స్తోత్రం, ఒకడున్నాళ్లే, అర్థమైందా? ఏదో అతను వాక్యం చెప్పాడు, ఆ వాక్యం అంత షార్ట్ మెసేజ్ రూపంలో వెళ్ళింది అతనికి కరెక్ట్ టైంకి. చూడు అసలు ఆయన ఎట్లా కనిపెడుతున్నాడు చూడు. ఆయన తన భార్య తెలియదు, బిడ్డలు తెలియదు, స్నేహితులు తెలియదు, బంధువులు తెలియదు, పురుగు మందు డబ్బా తీసుకొని పొలంలో కూర్చున్నాడని. దేవుని కృప, సెల్ ఫోన్ జేబులో పెట్టుకున్నాడు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు సౌండ్ వచ్చిందిగా, సెల్లులు మీరే మెయింటైన్ చేస్తున్నారు చెప్పండి, వచ్చిందా? నోటిఫికేషన్ వచ్చినప్పుడు సౌండ్ వచ్చిందా? ఆ సౌండ్ వచ్చి ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే ఇదే వాక్యం, దద్దమ్మ చావాలనుకుంటున్నా. ఎవరు నేను ఎట్ట తిడుతున్నాడు నన్ను, చుట్టూ చూస్తున్నా అంటే ఈ మధ్యలో ఏడన్నా ఉన్నాడా ఏందని. ఆ మాటలన్నీ నిన్నాడు, బాధపడ్డాడు, వదిలేశాడు. ఆ డబ్బాడు వదిలేశాడు, ఆలోచన మానుకున్నాడు. కొద్ది రోజులకు మళ్ళీ పోయాడంట. మళ్ళీ రెండుసార్లు ట్రై చేశాడు, కరెక్ట్. మళ్ళీ రెండోసారి మళ్ళా నేను చెప్పలేదు, ఆయన చెప్పాడు. రెండోసారి కూడా అంతే వచ్చింది. ఇక అప్పుడు ముందు సావటం సంగతి ఏమో కానీ ఈ మనిషి ఎవరో తెలుసుకోవాలని వచ్చాడంట. ఎట్టగాని పెడుతున్నాడు నన్ను కరెక్ట్గా, నేను తాగబోయేటప్పుడే వస్తున్నాడు ఏంది అంటే, ఆ మనిషి కాదు, ఆ మనిషి ద్వారా పలికించిన మాటల్ని చేరవేసినోడు అదిగో ఆయన. చిగురాకుల కొసల నుండి జారి పడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. చిగురాకుల కొసల నుండి జారి పడే మంచుల నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. మధురమైన నీ ప్రేమను నే మరువలేనయ్యా, మధురమైన
ప్రేమను నే
మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వ్యధలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా,
మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు ఏదయ్యా. చివరి ఇంటికాడికి వచ్చిన తర్వాత ఆ సెల్ ఫోన్లో ఆ ఫోటో పెట్టుకుని ఈ మనిషి ఎక్కడా అని తిరిగాడంట. ఈడు చిలకలూరుపేటలో ఉన్నాడయ్యా అని చెప్పారట. దేవునికి స్తోత్రం. నేరుగా వచ్చాడు ఇక్కడికి. వచ్చి చూసి అప్పటి నుంచి ఇప్పటిదాకా దేవుని కృప వల్ల రక్షణ పొంది, ఆ రోజు ఉపదేశం విని తర్వాత కొంతకాలం నడిచి తర్వాత సత్యం తెలుసుకొని రక్షణ పొంది ఈరోజు దేవుణ్ణి క్రమంగా వెంబడిస్తూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం మిస్ కాకుండా కలుస్తూ ఉంటాడు దేవుని కృపతో. ఎట్టి పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఏదో ఒక దగ్గర ఉండి నాకు కనపడకుండా వాడు వచ్చా అని. దేవునికి మహిమ. అమాయక స్థితిలో, తెలిసి తెలియని పరిస్థితుల్లో కొంతమంది సత్యం కాళ్ళ ముందుకు వచ్చినా తృణీకరించే వాళ్ళు ఉన్నారు. అయ్యా ఇన్నయ్యా రాయ్యా ఏసయ్యా ఏబా నా అనేవాళ్ళు ఉన్నారు. వాడి కర్మ కాలేదు, చేయగలిగింది ఏం లేదు. కానీ ఆయన గురించి తెలిస్తే హత్తుకునే మనసుండి తెలియక అమాయకంగా బలి కావాలని ఆలోచించే వాళ్ళు తప్పకుండా దర్శించి క్యాచ్ చేస్తాడు ఆయన. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరిస్తాడు. నాయనలారా, అన్యజనుల్నే అంతగా కృప చూపుతుంటే ఆయన బిడ్డలమై ఉండి మనం నీతి ప్రవర్తన కలిగి, దానగుణం కలిగి, దయాగుణం కలిగి, క్షమాగుణం కలిగి, ప్రేమగుణం కలిగి, త్యాగబుద్ధి కలిగి మనం ప్రవర్తిస్తే మనల్ని వదిలిపెడతాడా? మనల్ని వదిలిపెడతాడా? ఈరోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఇంకా 10 రోజులకైనా, 10 నెలలకైనా, సంవత్సరానికైనా మనల్ని ఎత్తి పట్టుకుని ఉంటాడా?
ఒక చిన్న మాట అండి, గాయాలు పొందినవాడే గాయపడిన వారిని అర్థం చేసుకుని వాళ్ళకి స్వాంతన కలిగించగలుగుతాడు. గాయాలు పొందిన అనుభవం లేనోడు గాయాలు చేస్తాడు కఠినంగా. ఏమన్నాడు? మీరు పనికిమాలిన వైద్యులు రా అన్నాడు. మీరు పనికిమాలిన వైద్యులు, గాయాలు కట్టేవాళ్ళు కాదురా, మీరు గాయాలు రేపేవాళ్ళు. అందుకే ఎదుటి వాళ్ళ గాయాలను అర్థం చేసుకుని ఆ గాయాలను కట్టడానికి కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితుల్లో మనకి గాయాలను అనుమతిస్తాడు దేవుడు. అమ్మలారా, అయ్యలారా, ఖచ్చితంగా ఇది నిజం. గాయాలు పొందిన వాళ్ళని అర్థం చేసుకోవడానికి కొన్నిసార్లు మనం గాయాలు పాలు కాక తప్పదు. ఆ అనుభవం కోసమే, ఆ గ్రహింపు కోసమే గాయాలకు అనుమతిస్తాడు. బాధపడద్దు, గాయాలన్నీ గేయాలుగా కూడా ఆయనే మారుస్తాడు. ఆమేన్. మార్చడు, ఖచ్చితంగా మారుస్తాడు. ఈరోజు అవమానమే నువ్వు ఎదుర్కొంటుండొచ్చు, దాన్ని ఘనతగా మారుస్తాడు ఆయన. ఒక్కటి, ఆయన ముందు నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాచుకో. దేవుణ్ణి ఎరగని అన్యజనుడు నీతిని అనుసరిస్తేనే వాడిని అంతగా గుర్తుపెట్టుకొని వాని కార్యాలను జ్ఞాపకార్థంగా దేవుడు చేర్చుకుంటే ఆయన బిడ్డవైన నీ నుండి మరి నిశ్చయంగా ఎదురు చూస్తాడు ఆయన. వాళ్ళంటే అన్యులు, వాళ్ళు నీతిగానే ఉండాలి, మన క్రైస్తవులు మనం ఎట్టన్నా పర్లేదు అంటావా? పళ్ళు రాలుతాయి అని నేనంటలా. అది అన్యుడే అంత ఇదిగా ఉన్నప్పుడు మరి నువ్వు దేవుని బిడ్డ, నా బిడ్డవి నువ్వు, మరి ఇంకా జాగ్రత్తగా ఉండాలా అంటాడు. అందరిలో చల్లే దేవుని వాక్య విత్తనాలు క్యాచ్ చేసుకొని హృదయంలో భద్రం చేసుకొని అనుసరణలోకి వచ్చావా, ఈనాటి దీవెన తరతరాల దీవెన పొందుతావు. అర్థమైందా? ఈరోజు నువ్వు ఈ కృప పొందావు. నీ పితరులు కూడా దీవించబడిన వాళ్ళే, వాళ్ళ కడుపును పుట్టావు, దేవుడు నీ మజిలీకి తెచ్చాడు. వాళ్ళు కూడా రక్షించబడతారు. ఏం కలత చెందొద్దు, డౌట్ పెట్టుకోవద్దు. వాళ్ళని కూడా దేవుడు విమోచిస్తాడు. కొంతమందికి డౌటు, మా అమ్మ పోయింది రక్షణ పొందలా, మా నాన్న పోయాడు రక్షణ పొందలే అని. వాళ్ళకి మనస్సాక్షిని అనుసరించి సువార్త తెలియకపోయినా తెలిసినంత వరకు దేవునికి భయపడి నీతిగా నడుచుకుంటే తప్పకుండా దేవుడు వారిని అంగీకరిస్తాడు.
ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలన్న ఆజ్ఞ జారీ అయింది. ఇప్పుడు అందరికీ సువార్త వెదజల్లబడుతుంది. ఈ సువార్త విని ఏసైనా హత్తుకుంటే ఇంకా పరిపూర్ణమైద్ది. అర్థమైందా? ఈ సువార్త వారికి అందకపోతే వారికి ఆ ఛాన్స్. సువార్త అందినా కూడా నేను నమ్ముకోను, నేను మాత్రం నీతిగా బతుకుతా, నేను దేవుని ముందు ఆమోదం పొందుతానంటే ఆ పప్పులు ఉడకవు. అర్థమైందా మీకు? సువార్త అందనోడికి ఆ ఛాన్స్. అందినోళ్ళు ఖచ్చితంగా వినాల్సిందే, నమ్మాల్సిందే, మారు మనసు పొందాల్సిందే, ప్రభు వైపు మళ్ళాల్సిందే, యేసు రక్తాన్ని ఆశ్రయించాల్సిందే. నేను ఇక్కడ ఆశ్రయించను, చచ్చినాక అక్కడ ఉందన్నావుగా ఛాన్స్, ఆడ చూసుకుంటా అన్నావు అనుకో, తెలియనోడికి అక్కడ ఛాన్స్. తెలిసి తిరస్కరిస్తే సస్యమీర చచ్చినా అసలు పరదైసుకు రావు, పాతాళానికి పోతావు. క్లారిటీ ఉందిగా మ్యాటర్లో, కన్ఫ్యూజన్ లేదుగా? సంతోషంగా స్తోత్రం చెప్పండి ఒకసారి. అది.